హలో అందరికీ, ఒక్క మాట వింటున్నారా? అయితే welcome back to channel A to Z life thoughts. సరే, ఒక్క మాట ఏంటో తెలుసా? ఈరోజు వీడియోలో అంత డబ్బులే డబ్బులు. సంవత్సరం రోజుల పాటుగా ఆ డిబ్బిళ్ళలో డబ్బులు వేస్తూ వచ్చామన్నమాట. ఆ పింక్ కలర్దేమో దియాది, ఆ వైట్ కలర్దేమో నాది. లాస్ట్ ఇయర్ తన బర్త్డేకి స్టార్ట్ చేసాం ఇలా ఉండి డిబ్బీలో డబ్బులు వేయడం అన్నమాట. సో ఇప్పుడు త్వరలో తన బర్త్డే వస్తుంది. సో ఆ బర్త్డే కోసం తనకి ఏం గిఫ్ట్లు కావాలనేది తనని ఇకపై నుంచి ఉండిలో వేస్తాం. ఆ డబ్బులతోనే నీకు ఏ గిఫ్ట్ కావాలనేది డిసైడ్ చేసి కొనిస్తామని చెప్పేసి లాస్ట్ ఇయర్ చెప్పామన్నమాట. సో దానికోసమే ఈ ఇయర్ తన బర్త్డే వస్తుంది కాబట్టి సో ఇంకా ఉండిల పని అయితే పడుతున్నాం అనమాట. సో మామూలు ఉండి అయితే పగలగొట్టవచ్చు మట్టిదైతే. సో ఇవి స్టీల్వి కాబట్టి కట్ చేస్తున్నాను అనమాట. సో చూసేద్దాం ఎవరి ఉండిలో ఎక్కువ money వస్తుందని. ఆబ్వియస్గా నా ఉండిలోనే తక్కువ ఉంటుంది, ఎందుకంటే నేను ఎప్పుడో కానీ వేయను డబ్బులు నా ఉండిలో, తన ఉండిలోనే ఎక్కువ వేస్తాం. సో ఫస్ట్ అయితే నా ఉండి కట్ చేశారు. చూద్దాం నా ఉండిలో ఎంత డబ్బులు ఉన్నాయి, ఎంత చిల్లర ఉంది. ఇక్కడ ఒక విషయం చెప్పనా, మా పాప నోట్లు పక్కన పెట్టేసి ఆ చిల్లర మొత్తం ఏరుకుంటుంది. ఫస్ట్ అన్ని పక్క పెట్టుకుంటుంది చిల్లర మొత్తం. పిల్లలంతే అంతే కదా, చిల్లరనే పెద్ద డబ్బులుగా ఫీల్ అయిపోతుంటారు. మా ఇంట్లో అయితే ఎక్కడ దానికి కాయిన్స్ దొరికినా తీసుకెళ్ళి తన ఉండిలో వేసేసుకుంటుంది ఫస్ట్. సో ఇవి అన్నమాట. ఇన్ని డబ్బులు నేను ఒక సంవత్సరంలో కూడబెట్టానా? వామ్మో, నేనే ఇన్ని కూడబెట్టానంటే ఇంకా మీరెంత కూడబెట్టచ్చు కదా. ఇలా చిన్న చిన్నగా దాచుకున్న డబ్బులే ఒకరోజు ఉండి కోసినప్పుడు అమ్మో ఇన్ని డబ్బులు దాచానా నేను అనిపిస్తుంది కదా. నిజమే కదండి, చిన్న చిన్న ఆనందాలు ఇవి. సో ఇప్పుడైతే ఇంకా డబ్బులన్నీ లెక్క పెట్టేస్తున్నాము. ఎంత వచ్చింది ఏంటిది అనేది కింద కమెంట్ చేయండి. లాస్ట్లో నేను చూపిస్తాను, కాకపోతే కింద కమెంట్ చేయండి. మరి ఎంత వచ్చింది అనేది తెలుసుకోవాలంటే వీడియో కూడా లాస్ట్ దాకా చూడాలి కదా. లాస్ట్ దాకా చూడాలంటే ఎప్పుడెప్పుడు మన కొత్త కొత్త వీడియోలను చూడాలంటే కూడా ఫస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
బాగుంది కదమ్మా.
వీడియోస్ కనుక నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి.
చిల్లర పైన, చిల్లర పైన.
మీ పక్కనోళ్ళకి, ఎదిరింటోళ్ళకి, ముందింటోళ్ళకి అందరికీ షేర్ చేయండి. సరే, ఇంకా ఒక డిబ్బి పని అయితే అయిపోయింది. ఇంకొకటి పెద్ద డిబ్బి. ఇందులో ఎన్ని ఉంటాయంటారు? ఒక కోటి రూపాయలు ఉంటాయా? కోటి రూపాయలు అంటే ఎంచక్క ఇండ్లు కొనేసుకోవచ్చు కదా. అంత లేదులేండి, కోటి రూపాయలు ఎక్కడ దాచగలం మనం మన మధ్య దగ్గర తరగతి జీవితాలకి. సరే, ఇప్పుడైతే ఇంకా మా పాప ఉండి డిలో డిబ్బిలో దాచిన డబ్బులన్నీ కింద వేయబోతుంది.
అంత ఆతృత చూసారా, అసలు ఎన్ని డబ్బులు ఉన్నాయో. అమ్మ దాంట్లోనే కొన్ని ఉన్నాయి, నా దాంట్లో ఎక్కువ ఉన్నాయి డాడీ అని చెప్తుంది అనమాట. సరే, నిజంగా చాలా ఎక్కువ అనిపించింది నాకైతే. ఇది మేము ఫస్ట్ ఫస్ట్ టైం పెట్టిన ఉండీలు అనమాట. ఎందుకంటే లాస్ట్ ఇయర్ వీడియో మీరు మా పాప బర్త్డే వీడియో చూస్తే మీకు తెలుస్తుంది. అందులో నేను తనకి సిక్స్త్ బర్త్డేకి సిక్స్ గిఫ్ట్స్ ఇచ్చానమాట. అందులో ఈ ఉండి ఒకటి. సో అప్పుడు స్టార్ట్ చేసాము. ఇంకా కంపల్సరీ ఎవ్రీ ఇయర్ మనం ఒక పర్టికులర్ అమౌంట్ అయితే తీసి పెట్టాలి తన కోసం అని చెప్పేసి ఇలా ఉండి రూపంలో పెడదామని. సో ఈ వన్ ఇయర్కి సక్సెస్ అయ్యింది. సో గెస్ చేస్తున్నారా, కమెంట్స్ పెడుతున్నారా అమౌంట్ ఎంత వచ్చింది అనేది? సో గెస్ చేయండి ఎంత ఉంటుంది అనేది. అక్షరాల ఒక నార్మల్ ఫ్యామిలీకి వచ్చేంత శాలరీ అయితే రెండు ఉండీలు కలిపి వచ్చిందండి. నేను చెప్తున్నాను నార్మల్ శాలరీ అంటే five digits normal salary, normal middle class ఫ్యామిలీకి వచ్చేంత శాలరీ అయితే అక్కడ ఉంది. సో మీరు కూడా మీ అమ్మాయికి అబ్బాయికి ఇలా డబ్బులు దాస్తున్నారా? సరే ఎంత వచ్చిందనేది మరి నాకైతే చెప్పాలి కదా. అదే ఈరోజు మన ఒక చిన్న మాట. సరే చెప్పండి నాకు, అస్సలు మర్చిపోద్దు చెప్పడము. సో ఇంక ఇన్ని డబ్బులు వచ్చేసాయి కదా, ఇవన్నీ ఖర్చు పెట్టాలంటే ఎంత టైం పడుతుందో మాకి. చూసారా ఎంత వచ్చిందో? ఇది యాక్చువల్లీ Diya ఉండిలో వచ్చిన డబ్బులు. దీనికి ఇంకొక టూ ఫైవ్ వేసుకుంటే నా ఉండి కూడా కలిపి వచ్చిన డబ్బులు అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియో అంతా చూశారు కదా, డబ్బులే డబ్బులు కదా. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఇంకా మళ్ళీ మళ్ళీ ఇంకొక వీడియోతో మీతో కలుస్తాను. Until then bye bye.